సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి పరిష్కారం అనే కథ. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల సంవత్సరంలో ప్రచురితం. విందాము మరి. పరిష్కారం కథ, రచన శ్రీ కట్టా రాంబాబు. అర్ధరాత్రి దాటాక ఆ స్థితిలో వచ్చిన కొడుకును చూసి అన్నపూర్ణమ్మకు దుఃఖం ఆగింది కాదు. ఆ రోజు కూడా తాగొచ్చాడు అజయ్. గత పది రోజులుగా ఇదే వరుస. కొడుక్కి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్న కొడుక్కి తాగడం మంచిది కాదు అన్న విషయం తెలియందేమీ కాదు. అజయ్ ఏమీ మాట్లాడకుండా అన్నం కూడా తినకుండా తన గదిలోకి పోయి తలుపేసుకున్నాడు. ఎంతో బుద్ధిమంతుడు అనుకున్న కొడుకు అలా అయ్యేసరికి ఆమె తట్టుకోలేకపోతోంది. వీధి తలుపు వేసి తమ గదిలోకి వచ్చింది. భర్త రఘురాం ఇంకా నిద్రపోవడం లేదు. అజయ్ వచ్చాడా అని అడిగాడు అతను. ఆ అంది ముభావంగా. ఈరోజు కూడా తాగొచ్చాడు కదూ? అవునండి అంటూ భర్త గుండెల మీద పడి భోరున ఏడ్చింది ఆమె. ఊరుకో పూర్ణ, ఇంతకు ముందు లేని అలవాటు ఇప్పుడు వచ్చింది అంటే స్నేహితుల బలవంతం అయి ఉంటుంది. అలా అని మనం చూస్తూ కూర్చుంటే వాడు పక్కా తాగుబోతైనా ఆశ్చర్యపోక్కర్లేదు. దీనికేదో పరిష్కారం ఆలోచించాలి. నువ్వేం చెప్పకు వాడికి, నేను ఏం చెప్పను. మనం చెబితే వాడింకా రెచ్చిపోతాడు. నువ్వింక పడుకో అని భార్యతో చెప్పాడే గాని అతను నిద్రపోలేకపోయాడు. అన్నపూర్ణమ్మ సరే సరి. రఘురాం ఆలోచనలో పడ్డాడు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం చేస్తే వాడు ఈ అలవాటు నుంచి బయటపడతాడు? తెల్లవార్లు ఆలోచిస్తూనే ఉండిపోయాడు. రఘురాం ఓ ఆఫీసులో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఒక్కడే కొడుకు. అతన్ని గారాబంగానే పెంచాడు. అజయ్ని పెద్ద ఇంజనీర్ని చేయాలి అని అనుకున్నారు ఆ దంపతులు. కానీ ఇప్పటి నుంచే తాగుడు అలవాటు చేసుకున్నాడంటే వాడు ఎలా తయారవుతాడో తలుచుకుంటుంటేనే భయమేస్తోంది. ఎలాగైనా సరే వాడి అలవాటుని మాన్పించాలి. వాడి మనస్సు బాధ పెట్టకుండా సున్నితంగా ఈ సమస్యను పరిష్కరించాలి. ఈ వయసులో కుర్రాళ్ల మనసులు చంచలంగా ఉంటాయి. ఒక్కోసారి మనం చేసే ప్రయత్నాలు బెడిసి కొడతాయి కూడా. అలాంటప్పుడు చాలా బాధపడాల్సి వస్తుంది. ఇలాంటివి చాలా సెన్సిటివ్ థింగ్స్, అంటే సున్నితమైన విషయాలు. చేసే ప్రయత్నాలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే ఆశించిన ఫలితాలు చేకూరుతాయి. దీనికి ఎలాంటి పరిష్కారం కనుక్కోవాలా అని తీవ్రంగా ఆలోచించాడు. రోజూ సాయంత్రం అప్పుడు రఘురాం ఫ్రెండ్స్తో కాలక్షేపం చేస్తాడు. కానీ అజయ్ ఇలా ప్రవర్తిస్తున్నప్పటి నుంచి అతను వారితో సరిగ్గా గడపలేకపోతున్నాడు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ఉంటున్నాడు. వాళ్ళు కారణం అడిగినా చెప్పలేకపోతున్నాడు. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఓ ఆదివారం ఉదయం సమయం పది గంటలప్పుడు అజయ్ బయటికి వెళ్ళబోతుంటే రఘురాం కొడుకుని పిలిచాడు. అజయ్, ఓసారి మా ఫ్రెండ్స్ ఇళ్లకు పోయిద్దాంరా, వాళ్ళు ఊరికే గొడవ పెడుతున్నారు, నిన్ను చూసి చాలా కాలమైందని, సరదాగా అలా వెళ్ళొద్దాంరా అన్నాడు. అజయ్ ఏమనుకున్నాడు ఏమో, సరే నాన్న పద అన్నాడు. ఇద్దరూ స్కూటర్ మీద బయలుదేరారు. దారిలో ఏవో చిన్న చిన్న విషయాలు మాట్లాడుకున్నారు. స్కూటర్ ఓ ఇంటి ముందు ఆగింది. అది సత్యం ఇల్లు.
అతను రఘురాం పనిచేసే ఆఫీసులోనే వేరే సెక్షన్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాడు. గుమ్మం దగ్గరికి పోయి తలుపు కొట్టబోయేసరికి లోపల నుంచి గట్టిగా అరుపులు, పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. ఇద్దరూ నిశ్శబ్దంగా అక్కడే ఆగిపోయారు. సావే చావు, నీ బాబుగారు సొమ్మేదో నాకు ఇస్తున్నట్లు బాధ పెడతామే. నేను సంపాదించుకుంటున్నాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్లు తాగుతాను, నువ్వెవత్తివే చెప్పడానికి అంటూ సత్యం గట్టిగా భార్యను కొడుతున్న శబ్దం వినిపించింది. చంపండి, రోజు తాగొచ్చి నానా హింసలు పెట్టే బదులు ఒక్కసారిగా నన్ను పీకి పిసికి చంపియండి. సంపాదించిందంతా మీ తాగుడికే సరిపోతుంది. పగలు లేదు, రాత్రి లేదు, ఏకంగా తాగడమే మీ పని. సంసారం గొల్లైపోయింది మీ తాగుడు వల్ల. అంత తాగుడే మీకు అవసరమైనప్పుడు మేమెందుకు ఇంట్లో? నేను పిల్లలు మా పుట్టింటికి పోతాం అంటూ సత్యం భార్య ఏడుస్తూనే అరుస్తోంది. పొండే, పీడ వదిలిపోతుంది. మీరంతా పోతే హాయిగా తాగుతూ గడుపుతాను. మీ గోలతో తాగానన్న ఆనందం కూడా ఉండడం లేదు. తక్షణమే పొండి అంటూ గట్టిగా అరుస్తున్నాడు సత్యం. రఘురాం కొడుకు వంక చూశాడు. అజయ్ తల తిప్పుకున్నాడు. పద, మనం అనవసరంగా వచ్చాం. వీడింత తాగుబోతు వేధవని నేను అనుకోలేదు. తాగి పెళ్ళాన్ని నానా హింసలు పెడుతున్నాడు వేధవ అంటూ అక్కడి నుంచి నడిచాడు. అజయ్ అతన్ని అనుసరించాడు. రఘురాం స్కూటర్ స్టార్ట్ చేశాడు. వెనక కూర్చున్న అజయ్లో ఏవో ఆలోచనలు ముసురుకుంటున్నాయి. స్కూటరు రెండు వీధులు తిరిగి ఓ ఇంటి ముందాగింది. అది శివం ఇల్లు. అతను ఓ ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగమే చేస్తున్నాడు. రఘురామ్కి మంచి ఫ్రెండ్. ఇంటి తలుపులు తీసే ఉన్నాయి. ఇద్దరూ లోపలికి నడిచారు. శివం భార్య వాళ్ళని చూసి, అన్నయ్య రా బాబు కూర్చోండి అంటూ ఆహ్వానించింది. ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు అజయ్. ఎలా ఉండే ఆమె ఎలా అయిపోయింది? చిరిగి మాసి ఉన్న చీర, జాకెట్టు వేసుకుంది. ఇంట్లో సామాన్లు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. శివం మంచి ఉద్యోగమే చేస్తున్నాడుగా, మరి ఈవిడేమిటి ఇలా ఉంది? శివం లేడా అమ్మా అడిగాడు రఘురాం. అలా అడిగేసరికి ఆమె కళ్ళల్లో నీళ్లు నింపుకుంది. దుఃఖాన్ని ఆపుకోవాలనుకుంది కానీ ఆమె వల్ల కాలేదు. పమిట చెంగు ముఖానికి కప్పుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. కంగారు పడ్డాడు రఘురాం. ఏమైందమ్మా, శివం ఏడి? ఆమె కాసేపు మాట్లాడలేదు. దుఃఖాన్ని దిగమింగుకుని, ఏం చెప్పమంటారన్నయ్యా, ఆయన తాగుడు రోజురోజుకి ఎక్కువైపోతోంది. ఈ మాయదారి అలవాటు ఎలా వచ్చిందో గానీ ఇంటి పట్టున అస్సలు ఉండడం లేదు. రోజులో ఎక్కువ భాగం క్లబ్లోనే గడుపుతున్నారు. రాత్రనగా పోయారు. ఎప్పటికీ ఇంటికి రాలేదు. జీతం సరిపోక అప్పులు పెరిగిపోయాయి. ఇంట్లోకి కావాల్సినవేమీ తేరు. చెప్పు కుట్టే సిగ్గుచేటు. మీకు ఇప్పుడు కాఫీ ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేని పరిస్థితి అంటూ గుడ్లలో నీళ్లు కమ్ముకుంది. చచ్చా, వీడిలాంటి వాడు అనుకోలేదమ్మా. ఏదో కొద్దిగా తాగుడు అలవాటు ఉంది అంటే కంపెనీ కోసం తాగుతున్నాడేమో అనుకున్నాను కానీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేలా అది మహమ్మారిలా తయారైందని తెలీదు అంటూ బాధపడ్డాడు రఘురాం. అజయ్ మనస్సు అయితే మరీ వికలమైపోయింది. ఆమె స్థితిని, అక్కడి పరిస్థితిని చూసి అతను భరించలేకపోయాడు. వస్తానమ్మా, బాధపడకు, వాడే మారుతాళ్లే, నేను గట్టిగా చెబుతాను అంటూ కొడుకుతో అక్కడి నుంచి బయలుదేరాడు. ఈరోజేం బాగుండలేదురా అజయ్, ఏదో సరదాగా ఫ్రెండ్స్తో గడుపుతామని నిన్ను తీసుకువస్తే ఆ విధవలిద్దరూ ఎలా తయారయ్యారో చూడు. పద, మా సుందరంగాడి ఇంటికైనా వెళ్దాం, వాడికి ఇలాంటి తాగుడు అలవాటు లేదులే అంటూ అక్కడి నుంచి సుందరం ఇంటికి తీసుకువెళ్ళాడు. సుందరం ఆ ఊళ్ళో పెద్ద కాంట్రాక్టరు, బాగానే సంపాదించాడు. అతనికిద్దరు పిల్లలు, ఇద్దరూ చదువుకుంటున్నారు. తండ్రి కొడుకులిద్దరూ అక్కడికి వెళ్ళేసరికి సుందరం దంపతులు దిగులుగా కూర్చున్నారు. ఏమైందిరా సుందరం, అలా ఉన్నావేమిటి అడిగాడు రఘురాం. ఏం చెప్పమంటావురా, మా పెద్దాణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారట, ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఏం చెయ్యాలో తోచడం లేదు, ఇంతలో నువ్వొచ్చావు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు సుందరం. అతని భార్య కూడా దుఃఖాన్ని దిగమింగుకుంటోంది. ఏం జరిగిందసలు అడిగాడు. బార్లో బాగా తాగి ఎవణ్ణో తన్నట్ట, వాడు పోలీసులకు రిపోర్ట్ ఇస్తే వాళ్ళొచ్చి వీణ్ణి తీసుకుపోయారు అన్నాడు బాధగా సుందరం. అవును, మీ వాడేం చదువుతున్నాడు? ఏం చదువు, అదో పెద్ద చదువా? బిఏ ఫైనల్లోకి వచ్చాడు. అది పూర్తయితే వాణ్ణి కూడా కాంట్రాక్టుల్లోనే పడేద్దాం అనుకున్నాను. చిన్నాడు ఇంకా ఇంటర్లోనే ఉన్నాడు. వీడికి అలవాటు ఉన్నట్టుంది. పిల్లలు అలా తయారైతే తల్లిదండ్రులుగా మనం ఎంత బాధపడతామో వాళ్ళు ఆలోచించరు. ఎంత సంపాదిస్తే మాత్రం ఏం లాభం చెప్పు? ఏదో సరదాకు తాగుతున్నారులే, వాళ్ళేమనుకుంటారో అని చూసి చూడనట్లు ఊరుకుంటుంటే అదిప్పుడు నా కొంప ముంచింది. వాణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారంటే నాకెంత చెడ్డ పేరో చూడు. కష్టపడి సంపాదించుకున్న మంచి పేరంతా తాగుబోతులైన కొడుకుల వల్ల నాశనం అయిపోయింది. ఈ వెధవ తాగుడు ఎన్నో కుటుంబాల్ని నాశనం చేయడమే కాకుండా ఎంతమందిని మానసిక క్షోభకి గురి చేస్తోందో తాగేవాళ్ళు ఎందుకు గ్రహించరో నాకు అసలు అర్థం కావడం లేదు. ఈ విషయంలో నువ్వు చాలా అదృష్టవంతుడివే అనుకుంటున్నానురా, రత్నం లాంటి కొడుకును కన్నావు అన్నాడు సుందరం. ఉలిక్కి పడ్డాడు అజయ్. తల వంచుకున్నాడు ఎటూ చూడలేక. నువ్వేం బాధపడకురా, ఎస్ఐ నాకు తెలిసినవాడే, నేను చెప్పి కేసు లేకుండా చేస్తాలే. మా అజయ్ని ఇంటి వద్ద దింపి నేను స్టేషన్కి వెళ్తాను. వాడింటికి వచ్చిన తర్వాత ఏమీ అనకు, నెమ్మదిగా చెబితే వాడేమనుకుంటాడులే అని చెప్పి అక్కడి నుంచి కొడుకుని తీసుకుని బయటకు వచ్చాడు రఘురాం. ఈరోజు నీ మూడు పాడు చేసినట్టున్నాను రాజీ, సెలవు రోజు నీ ఫ్రెండ్స్తో గడపకుండా అనవసరంగా ఇటు తీసుకొచ్చానేమో కొడుకుతో అన్నాడు రఘురాం. అదేం లేదు నాన్నగారు అని అన్నాడు. కానీ అజయ్ మనసులో ఏవో ఆలోచనలు. ఇంటి దగ్గర అజయ్ని దింపి నేనోసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తాను అని చెప్పి స్కూటర్ని ముందుకు నడిపించాడు రఘురాం. అజయ్ ఇంట్లోకి వచ్చాడు. మనసంతా చాలా చికాగ్గా ఉంది. ఆ మూడు కుటుంబాన్ని చూసొచ్చాక అతనికి అనిపించింది, తన వల్ల తన కుటుంబం కూడా అలా అయిపోతుందా అని. ఆ రోజు సాయంత్రం తల్లి తండ్రి హాల్లో కూర్చుని టీ తాగుతుంటే అక్కడికి వచ్చాడు అజయ్. రారా కన్నా అని పిలిచింది అన్నపూర్ణమ్మ. తల్లి పక్కన కూర్చున్నాడు అజయ్. వాడికి డబ్బులేమన్నా కావాలేమో చూడు, బయటికి వెళ్తున్నట్టున్నాడు అన్నాడు రఘురాం. తల్లి ఒళ్ళో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు అజయ్. కంగారు పడింది అన్నపూర్ణమ్మ. ఏమైంది బాబు అంటూ అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ప్రేమగా దువ్వింది. నన్ను నన్ను క్షమించమ్మా, నేనంత పెద్ద తప్పు చేయబోయానో తలుచుకుంటుంటే నాకే సిగ్గుగా ఉంది. ఎంతో హాయిగా ఉన్న మన కుటుంబం నా వల్ల నాశనం కాకూడదు. మిమ్మల్ని ఎంతో మానసిక క్షోభకి గురి చేశాను. ఇంకెప్పుడు తాగనమ్మా, మీ ఇద్దరి మీద ఒట్టు అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. అన్నపూర్ణ ప్రేమగా కొడుకుని నిమిరి భర్త వంక చూసింది నవ్వుతూ. రఘురాం కూడా చిరునవ్వు నవ్వాడు. ఉపహారం. అక్కడ డైనింగ్ టేబుల్ మీద చుట్టూ అంతా భోజనాలు కూర్చున్నారు. మీ అందరికీ ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. పతనం వైపు పయనించబోయిన నా కొడుకుని సరియైన మార్గంలో పెట్టడానికి మీరంతా మీ వంతు కృషి చేశారు. చాలా చాలా thanks అన్నాడు రఘురాం కృతజ్ఞత నిండిన స్వరంతో. మా అదేముందిరా, స్నేహితుడిగా మాత్రం చేయలేమా? మీ వాడు అలా తయారవుతుంటే వాణ్ణి మార్చాలనే నీ ప్రయత్నంలో మేం తలో చెయ్యి వేశాం అంతేగా అన్నాడు సత్యం. అదేం చిన్న విషయం కాదుగా. మా వాడి దృష్టిలో మీరు మీ పిల్లలు తాగుబోతులుగా ముద్ర వేసుకున్నారు. అదే నాకు బాధగా ఉందిరా అన్నాడు రఘురాం. పోనీలేవాయ్, మేమెలాగూ నీ జీవితంలో తాగడం లేదుగా, కనీసం ఇలాగైనా తాగుబోతు వేషాలేసామనుకుంటాం అన్నాడు శివన్ నవ్వుతూ. నువ్వు నీ కొడుకు సమస్యను డీల్ చేసిన విధానం బాగుందిరా. వాడు చేసిన తప్పు తెలుసుకుని తనంత తాను మారడానికి నువ్వు ఎన్నుకున్న పరిష్కార మార్గం మాకు చాలా నచ్చింది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు తప్పులు చేస్తుంటే బెంబేలు పడిపోయి వాళ్ళని మందలించే విషయంలో గందరగోళ పరిస్థితులు సృష్టించి వాళ్ళు ఇంకా పెద్ద తప్పులు చేయడానికి కారకులవుతారు. కానీ సమస్యను సున్నితంగా పరిష్కరించడానికి పూనుకోరు. ఇలాంటి పరిష్కారాలు యువతను పెడత్రోవ నుంచి బయటపడేస్తాయి. ఇది చాలామంది తెలుసుకోరు. మీ వాడు మారాడు, మాకంతే చాలు. ఇందులో నువ్వు ఊరికే మాకు కృతజ్ఞతలు చెప్పుకోనక్కర్లేదు. మేం నీకు ప్రాణ స్నేహితులం, స్నేహం కోసం మేమేదైనా చేస్తాం అన్నాడు సుందరం. మీరు సరేరా, మీ భార్యలకు కూడా ఇందులో భాగస్వామ్యం చేశారు అంటూ వారి వంక తిరిగి, మీరు నా సొంత తోబుట్టువుల కంటే ఎక్కువ బాధపడి నా సమస్యకు పరిష్కారం చూపారమ్మా. మా కుటుంబం మీకు ఎప్పుడూ రుణపడి ఉంటుంది అన్నాడు రఘురాం వారితో. భలేవారన్నయ్యా, రేపు మా పిల్లలు తప్పు చేస్తుంటే మీరు ఊరుకుంటారా చెప్పండి? మనలో మనకు కృతజ్ఞతలేమిటి అంటూ సత్యం భార్య అన్నపూర్ణతో, ఏమమ్మోయ్ వదినమ్మా, మేం కబుర్లు చెప్పుకుంటుంటే చూడ్డమేనా లేక మాకేమైనా వడ్డించేదుందా అనడంతో అంత పక్కుమని నవ్వారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి వారి కలం నుంచి జాలువారిన పరిష్కారం అనే కథ విన్నారు. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల సంవత్సరంలో ప్రచురితమైంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ ఈ కథను పది మంది స్నేహితులకు షేర్ చేసి వారికి ఒక చక్కని కథను పరిచయం చేశాం అనే సంతృప్తిని మీరందరూ పొందుతారని ఆశిస్తూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.